Welcome to RKV9 News. Edapalli స్థానిక ఉద్యోగులసంఘంఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ఇటీవల పలువురు ప్రజా ప్రతినిధులు తమ పదవీ కాలం పూర్తి చేసుకున్న నేపథ్యంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వారికి ఘనంగా సన్మానించడం జరిగిందని ఎడపల్లి స్థానిక ఉద్యోగుల సంఘం అధ్యక్షులు రాజలింగం అన్నారు.
ఇప్పుడు శ్రీ సూర్యనారాయణ గారికి ఈ సందర్భంగా మా సంఘం తరఫున వ్యక్తిగతంగా సన్మానం.
సార్, ఒక 5 నిమిషాలు.
సూర్యనారాయణ గారిని.
ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో రైతు వేదిక భవనంలో ఎడపల్లి గ్రామంలోని స్థానిక ఉద్యోగుల సంఘం ఉపాధ్యాయులు వారందరూ కలిసి ఈరోజు ఉద్యోగుల సమక్షంలో గత 5 సంవత్సరాలు ఏదైతే ప్రజాప్రతినిధులుగా పదవీ కాలం చేసినటువంటి ప్రజాప్రతినిధులు విజయవంతంగా తమ పదవీ కాలాన్ని ముగించుకొని గ్రామాన్ని గ్రామ అభ్యుదయ బాటకు వారు చూపినటువంటి కృషికి నిదర్శనంగా ఈరోజు స్వతంత్ర దినోత్సవం నాడు వారు స్థానిక సంఘ ఆధ్వర్యంలో చిరు సత్కారం పూలమాలతోటి శాల్వాతోటి చేసినటువంటి పనిని గుర్తించిన విధానం చూస్తూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తూ ఉంది.
పిచ్చి పిచ్చి వెనక నుంచి గ్యాప్ గ్యాప్.
భవిష్యత్తును గుర్తుపెట్టుకొని రానున్న కాలంలో మరింత ఈ గ్రామ అభ్యుదయకు వన్నె తెచ్చే విధంగా మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలనే ఒక ఆకాంక్షని ఇక్కడ ఉన్నటువంటి తాజా మాజీ ప్రజాప్రతినిధుల మనసులో చిగురింపజేసిన విధానము, వారు చెప్పినటువంటి వారు చేస్తున్నటువంటి సేవాభావము మాకు తరింపజేసింది. ఖచ్చితంగా వారు ఏదైతే ఉద్యోగం చేసి విరమణ పొందిన తర్వాత కూడా ఈ గ్రామంకు మేము సైతం ఏమన్నా చేయాలనేటటువంటి సంకల్పంతో సంఘటితంగా స్థానిక ఉద్యోగుల సంఘాన్ని ఏర్పాటు చేసి తద్వారా గ్రామానికి కావలసినటువంటి సౌకర్యాల విషయంలో మెమోరండోలు ఎమ్మెల్యే కానీ, ఎంపీకి కానీ, కలెక్టర్ కానీ ఇవ్వడము, ప్రజల్ని చైతన్యపరచడము, ప్రజాప్రతినిధులకు తమ కర్తవ్య బాధ్యతని గుర్తు చేయడము, ప్రతి అంశంలో వారు చేస్తున్న పనులు మాకు చాలా సంతోషదాయకంగా ఉన్నాయి. ఖచ్చితంగా మున్ముందు మేము ఈ కార్యక్రమం స్ఫూర్తిగా మేము మనసా వాచ కర్మన మా మనసుతోటి చెప్తా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో పదవి ఉన్నా లేకున్నా మీలాంటి సేవా నిరతి ఏదైతే భావనతో చేస్తున్న దాంట్లో మీతో పాటు మేము ఈ గ్రామానికి మరింత సేవ చేసే భాగ్యంలో ఉంటామని కోరుకుంటున్నాం.